కావలి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో వైభవంగా ఎలక్షన్ ర్యాలీ చేసుకున్నాం. కావలి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉన్నటువంటి పొదలకూరు కళ్యాణ్ గారు, కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొప్పుల రాజు నేను ఇక్కడ ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చాం. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు ఎంపిక చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా మారుతుందని స్పష్టంగా వారితో చెప్తూ ఉన్నాం. గతంలో రెండు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని దూరంగా ఉంచారు. ఎందుకంటే విభజనకు కారణం కేవలం కాంగ్రెస్ పార్టీగా భావించారు. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా ప్రజలకు అర్థమైంది, ఆనాడు రాష్ట్ర విభజన చేయమని లెటరు తెలుగుదేశం పార్టీ ఇచ్చారు, వైసీపీ ఇచ్చారు. మరి కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం రూపకల్పన చేస్తున్నప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీనే ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే అంశాల మీద అనేక అంశాలు, అనేక హామీలు ఇచ్చారు. కానీ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఈ హామీల విషయంలో ఏ మాత్రం దృష్టి పెట్టలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడాను పది సంవత్సరాల పాటు ఆ హామీలను అమలు చేయడంలో పూర్తి నిర్లక్ష్యత కనిపించింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మెడలు వంచి ఆ హామీలు కనుక అమలు చేసినట్లయితే ఈనాడు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది. ఈనాడు ప్రజలకి కాంగ్రెస్ పట్ల విశ్వాసం వచ్చింది. కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ హామీలు అమలు అవుతాయి. అందుకే ఈనాడు ప్రజలు కాంగ్రెస్ పార్టీని స్వాగతిస్తున్నారు. ఇక్కడ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మేము మాల వేశాం. మరి ఒక్కసారి ఆ విగ్రహాన్ని చూస్తే ఈ దేశంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం చూస్తే ఒక చేతితో, కుడి చేతితో ఆయన ఒక మార్గాన్ని చూపిస్తుంటారు. ఏమిటా మార్గం? ఆ మార్గం సమతా మార్గం. అంటే ఈ దేశంలో అన్ని వర్గాల వారు సమానంగా అభివృద్ధి చెందాలి, ఈ దేశ సంపద అందరికీ సమానంగా చెందాలి. రెండో చేతిలో వారి చే రెండో చేతిలో వారు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఉన్నారు. అంటే ఆ సమతా మార్గంలోకి వెళ్ళేదానికి భారత రాజ్యాంగం అవసరం. ఈనాడు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో సమానత్వం ఉండకూడదు, ఈ దేశంలో అసమానాలు ఉండాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తుంది. ధనికులు మరి పేదవాళ్ల మధ్య ఈ యొక్క డిఫరెన్స్ ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోతుంది. దేశ సంపద అంతా కూడాను కేవలం కొద్దిమంది ధనిక వ్యాపార చేతిలో వెళ్తుంది. అంతేకాదు, నాలుగు వందల సీట్లు ఇవ్వండి, ఈ దేశ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మార్చివేస్తామని ప్రజల ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ప్రజలారా, ఈ రా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా, పేద ప్రజల హక్కుల్ని భద్రం చేసుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారానే మీ జీవితాల్లో ఎంత మార్పు వస్తుందని మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను.
ఈరోజు మన కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ర్యాలీ ఇంత అద్భుతంగా ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది కాంగ్రెస్ పార్టీ మనకి పూర్వవైభవం వస్తుందని ప్రజలందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం మనం గమనించాల్సింది గమనించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మోదీ పాలన ముఖ్యంగా మీడియాని తన చెప్పు చేతల్లో పెట్టుకొని తను చేసే అక్రమార్కులు బయటికి రాకుండా కాపాడుకుంటూ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి విషయం మనం అందరం గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున రోజు రోజుకి పికప్ అవుతూ ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఎంత అవసరమో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్వాగతించి మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మని, అలాగే మన జిల్లా పార్లమెంటు సపోర్ట్ పార్లమెంటుకు అభ్యర్థిగా కొప్పుల రాజు గారిని, మన నియోజకవర్గానికి పిసిసి పిసిసి బిడ్డనైనా నేను ఈ కావలిగడ్డ మీద పోటీ చేస్తున్నాను. నన్ను ఘన విజయంతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజా సేవకుడు కొప్పుల రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొప్పుల రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ప్రజా సేవకుడు కొప్పుల రాజు గారి నాయకత్వం. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొప్పుల రాజు గారి నాయకత్వం. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారి నాయకత్వం. భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే కొప్పుల రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కొప్పుల రాజు గారి నాయకత్వం.
నాయకత్వం. జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై Congress party, Congress party, Congress party, Congress party.
ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మీ అందరి జీవితాల్లో వెలుగు తీసుకొని రావాలనే ప్రయత్నం సఫలమవుతుందని ఆశిస్తూ మీ అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి వేయమని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. సురేష్ సురేష్ ఆ పువ్వులన్నీ తీసుకెళ్ళి అక్కడ పడేయండి. వేయొద్దని చెప్పండి, దయచేసి వేయొద్దని చెప్పండి.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకోవడానికి మీ అందరి తోడ్పాటు కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే కావలి నియోజకవర్గంలో శ్రీ పొదలకూరు కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. శ్రీ పొదలకూరు కళ్యాణ్ గారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, నిస్వార్థమైనటువంటి వ్యక్తి, నిజాయితీతో ఉన్నటువంటి వ్యక్తి. కావలి రాజు గారు పోటీ చేస్తున్నారు. శ్రీ కొప్పుల రాజు గారి గురించి మన జిల్లాకి పరిచయం అవసరం లేనటువంటి పేరు, పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి. దాదాపు చాలా కాలం పాటు సుదీర్ఘ కాలం నెల్లూరు జిల్లాలో కలెక్టర్గా పనిచేసి ప్రజల యొక్క సామాజిక సమస్యల్ని తన సమస్యలుగా భావించి పరిశీలి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ కొప్పుల రాజు గారికి, కావలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ పొదలకూరు కళ్యాణ్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక ఓ- ఓటు వేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి పార్టీలుగా.